Welcome to V two news బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. కార్తీక మాసం రెండవ సోమవారం సందర్భంగా srikalahasti వైష్ణవ పుష్కరిణిలో లక్ష దీపోత్సవం. పెద్ద సంఖ్యలో కార్తీక దీపం వెలిగించిన మహిళలు. srikalahasti ఆలయంలో కార్తీక మాసం సందర్భంగా ప్రదోష నంది సేవ, ప్రత్యేక పూజలు నిర్వహించిన అర్చకులు. tirupati జిల్లాలో జాతీయ రహదారులు, రైల్వే, ఇతర అభివృద్ధి పనులపై కలెక్టర్ వెంకటేశ్వర సమీక్షా సమావేశం. త్వరితగతిన పూర్తి చేయాలని అధికారులకు దిశానిర్దేశం. chittoor లో రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి పర్యటన. ఆర్టీసీ బస్టాండ్లో యాభై నాలుగు పాయింట్ ఐదు ఒక లక్షలతో నిర్మించినటువంటి నూతన సముదాయ భవనాన్ని ప్రారంభించిన మంత్రి. శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి అనుబంధంగా ఉన్న వైష్ణవ పుష్కరంలో కార్తీక మాసం రెండవ సోమవారాన్ని పురస్కరించుకుని ప్రదోష వేళ లక్ష దీపోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో బాపిరెడ్డి దంపతులు, డిప్యూటీ ఈవో కృష్ణారెడ్డి దంపతులు, సిబ్బంది, పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. కార్తీక మాసం రెండవ సోమవారం సందర్భంగా srikalahasti ఆలయ అనుబంధ వైష్ణవ పుష్కరిణి కార్తీక దీప కాంతులతో వెలిగిపోయింది. ఈవో బాపిరెడ్డి దంపతులు, డిప్యూటీ కృష్ణారెడ్డి దంపతులు, ఇతర సిబ్బంది, భక్తులు పెద్ద సంఖ్యలోని పాల్గొనగా వైభవంగా దీపోత్సవం నిర్వహించారు. వేద పండితులు మంత్రోచ్చరణల నడుమ దీపోత్సవం నిర్వహించారు. ముందుగా పుష్కరిణి చుట్టూ నేతి దీపాలను సిద్ధం చేశారు. పుష్కరిణి ప్రాంగణంలోని స్వామి అమ్మవార్ల చిత్రపటానికి విశేష పూజాది పూజాది హారతులు సమర్పించాక లక్ష దీపోత్సవాన్ని ప్రారంభించారు. ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ బాపిరెడ్డి దంపతులు, డిప్యూటీ ఈవో కృష్ణారెడ్డి దంపతులు సతీమణి చేపట్టారు. అయితే ఈ srikalahasti క్షేత్రంలోని ఈ పర్యాయం కార్తీక మాసం పురస్కరించుకుని రెండవసారిగా జరిగినటువంటి ఈ విశేష వేడుకను అధిక సంఖ్యలో మహిళలు భక్తి శ్రద్ధలతోటి వీక్షించారు. దీపకాంతులతోటి వైష్ణవ పుష్కరిణి దీప దేదీప్యమానంగా ప్రకాశించింది. ఈ కార్యక్రమంలోని ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ బాపిరెడ్డి దంపతులు, డిప్యూటీ ఈవో కృష్ణారెడ్డి దంపతులు, ఆలయ చైర్మన్ కొట్టేసాయి, ఆలయ మెంబర్స్ గుర్రపు శెట్టి గోపీనాథ్, పురోహితులు, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
దక్షిణ కైలాసంలో కార్తీక మాసం ప్రదోష నంది సేవా ఉత్సవం నేత్రపర్వంగా నిర్వహించారు. కార్తీక మాసం పురస్కరించుకుని ఉమామహేశ్వరుల ఉత్సవమూర్తులను ప్రదోష నందిపై ఉంచి ప్రాకారోత్సవం భక్తుల శివనామ స్మరణ నడుమ వైభవంగా జరిపారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో సోమవారం రాత్రి కార్తీక మాసం పురస్కరించుకుని ప్రదోష నంది సేవ చేపట్టారు. ఆలయంలోని స్వామివారి ఆలయం వద్ద ప్రదోష నంది మూర్తిపై ఉమామహేశ్వరుల ఉత్సవ మూర్తులను కొలువు తెచ్చి విశేష అలంకారాలు చేసి విశేష పూజలు జరిపారు. అనంతరం భక్తులు ప్రదోష నంది మూర్తిని మోసుకుంటూ శివనామస్మరణ చేస్తూ ప్రాకార ఉత్సవం చేపట్టారు.
ఆలయ ఆవరణలోని రాతి ధ్వజస్తంభం వద్ద ప్రదోష మూర్తులకు విశేష మంగళ వాయిద్య నీరాజనాలు సమర్పించారు. అనంతరం ఊరేగింపుగా తీసుకుని వచ్చి స్వామివారి ఆలయం వద్ద కొలువు తీర్చి ధూపదీప నైవేద్యాలు నివేదించి మంత్రపుష్ప నివేదన అనంతరం పూర్ణహారతులు సమర్పించారు. ప్రదోష నందిపై ఉమాశంకర్లను దర్శించుకుని భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశిస్తూ శంభోశంకర అంటూ భక్తి ప్రభక్తులతోటి ప్రణమిల్లారు. ఈ కార్యక్రమంలో A E O Vidyasagar Reddy, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Sudarshan Naidu, V R O Ravi తదితరులు పాల్గొన్నారు.
ఊరేగింపు ఇది నా ఇది ఊరేగింపా?
కార్తీక మాసం సందర్భంగా శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో కార్తీక దీపాన్ని శాస్త్రయుక్తంగా ఆవిష్కరించారు. కార్యనిర్వహణాధి బాపిరెడ్డి దంపతులు, ఆలయ చైర్మన్ కొట్టేసాయి ఆకాశ దీపాన్ని వెలిగించి పూజా కార్యక్రమాలు నిర్వహించి ప్రారంభించారు. భక్తులు ఆకాశ దీపాన్ని దర్శించుకుంటూ శివనామ స్మరణ చేశారు. కార్తీక మాసంలో సర్వేశ్వరుడు జ్యోతి స్వరూపంలో దర్శనమిస్తాడని పురాణాలు పేర్కొంటాయి. కార్తీక మాసంలోని భక్తులు జ్యోతి స్వరూపుడైన సర్వేశ్వరుని దర్శించుకోవటానికి ఆకాశ దీపాన్ని ఆవిష్కరిస్తారు. srikalahasti ఆలయ ఆవరణంలోని ఆకాశ దీపోత్సవాన్ని చేపట్టారు. ఆలయ అర్చకులు, వేద పండితులు ఆధ్వర్యంలోని ఆకాశ దీపాన్ని శాస్త్రయుక్తంగా పూజా కార్యక్రమాలు చేపట్టారు. ఈ ఉత్సవానికి కార్యనిర్వహణ అధికారి బాపురెడ్డి దంపతులు, ఆలయ చైర్మన్ కొట్టేసాయి విచ్చేసి పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. విశేష పూజలు అనంతరం భక్తుల శివనామ స్మరణల నడుమ వేదోయుక్తంగా ఆకాశ దీపాన్ని ఆవిష్కరించారు. దీపం రూపంలోని సర్వేశ్వరుని దర్శించుకుంటూ భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశిస్తూ శివనామ స్మరణ చేస్తూ భక్తి ప్రభక్తులతోటి ప్రణమిల్లారు. ఈ కార్యక్రమంలోని temple superintendent Nagabhushanam, A E O Vidyasagar Reddy, temple inspector Sudarshan Naidu, ఆలయ అధికారులు పాల్గొన్నారు. శ్రీ జ్ఞానప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివారిని తెలంగాణ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ నరసింహారావు కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. ఆలయ అధికారులు వారిని సాదరంగా ఆహ్వానించి వారికి ప్రత్యేక ఐదు వేల రూపాయల రాహుకేతు పూజల అంతరాలయ దర్శనము, వేదాశీర్వచనం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఏఈఓ విద్యాసాగర్ రెడ్డి, పర్యవేక్షకులు నాగభూషణం, ఇన్స్పెక్టర్ వెంకటస్వామి, ఏపీఆర్ఓ రవి, స్థానిక కోర్టు ప్రోటోకాల్ జడ్జి శ్రీనివాస నాయక్ పాల్గొన్నారు.
శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో నిర్వహిస్తున్న కార్తీక మాస ఉత్సవాల్లో భాగంగా రెండో సోమవారం రాత్రి స్వామి అమ్మవార్ల ఉత్సవాన్ని కన్నుల పండుగగా నిర్వహించారు. స్వామి అమ్మవార్లను ఆలయంలోని అలంకార మండపంలో అలంకరించి గ్రామోత్సవం నిర్వహించారు. కార్తీక మాసం సందర్భంగా ఉత్సవాలకు సంబంధించి srikalahasti దేవస్థానం ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. ఊరంతా విద్యుత్ దీపాలతో ముస్తాబు చేశారు. అలాగే గోపురాలకు విద్యుత్ దీపాలతో ముస్తాబు చేశారు. స్వామి అమ్మవార్లను అలంకార మండపం వద్ద సప్పరాలు ప్రతిష్ఠించి ఉత్సవం నిర్వహించారు. ఉత్సవంతో ఉభయదారులు పాటు temple inspector Sudarshan Naidu, superintendent Nagabhushanam Yadav వెంటరాగా ఉత్సవం నాలుగు మాడవీధుల్లో సాగింది. ఈ కార్యక్రమంలో ఆలయ ట్రస్ట్ బోర్డు చైర్మన్ కొట్టేసాయి, ఆలయ member Burrapu Shetty, A E O Vidyasagar Reddy, temple superintendent Nagabhushanam Yadav, ఆలయ ఇన్స్పెక్టర్ సుదర్శన్ నాయుడు, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
నాకు వైడ్ ఎయిటీన్ రాదు.
ఆర్టీసీకి ప్రయాణికులు, కార్మికులు రెండు కళ్ళు లాంటి వారని రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి తెలిపారు. సోమవారం chittoor ఆర్టీసీ బస్టాండ్లో యాభై నాలుగు పాయింట్ ఒక ఐదు ఒక్క లక్షలతో నిర్మించినటువంటి నూతన సముదాయ భవనాన్ని ప్రారంభించారు. ఆర్టీసీకి ప్రయాణికులు, కార్మికులు రెండు కళ్ళు లాంటి వారని రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి తెలిపారు. సోమవారం chittoor ఆర్టీసీ బస్టాండ్లో యాభై నాలుగు పాయింట్ ఐదు ఒక్క లక్షలతో నిర్మించిన నూతన సముదాయ భవనాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజల సంక్షేమానికి చంద్రబాబు నాయుడు నిరంతరం కృషి చేస్తున్నారని తెలిపారు. స్త్రీ శక్తి అమలులో భాగంగా ఎలాంటి లోటు జరగకుండా చర్యలు చేపడుతున్నామన్నారు. chittoor జిల్లాలోని ఎనిమిది డిపోలకు చెందిన వేలాది మంది కార్మికులు ఉన్నారని, వారందరి ఆరోగ్యం దృష్ట్యా వైద్యశాలను ప్రారంభించడం జరుగుతుందన్నారు. ఈహెచ్ఎస్ సేవలను అందుబాటులోకి తీసుకొచ్చారని, ప్రతి ఒక్కరూ ఈ ఈ వైద్య సభను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. chittoor tirupati లోని సుమారుగా పద్నాలుగు కోట్ల రూపాయలతో ఆర్టీసీ సంబంధించినటువంటి డిస్పెన్సరీ ప్రారంభించడం సంతోషంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలోని Chittoor M L A Gurajala Jaganmohan, Puthalapattu M L A Muralimohan, R T C నుండి ద్వారకా తిరుమలరావు, ఆర్టీసీ చైర్మన్ నారాయణరావు తదితరులు పాల్గొన్నారు.
ముద్రయోపేతం సత్యశ్రీ సమేతం త్రిభువనాఖ్యాతం దిగంత విశ్రాంత కీర్తిమనంత విభూతిం యావత్ ఆచంద్రార్కం వంశాభివృద్ధయే అశ్వగజ గోరదాం ఘోళికా వాహన ఛత్ర చామర సుపటాః. అన్నా అన్నా, ఓకే.
నా నా చూడండి అట్లే. నా నా చూడండి అట్లే. అట్లే చూడండి.
రావద్దండి, అట్లా ఉన్న.
రైతు అందువల్ల చెట్లు నాటడానికి మాకు చాలా ఇంట్రెస్ట్ ఇది.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఒకే రోజున tirupati, chittoor లో సుమారుగా మూడు నాలుగున్నర కోట్ల రూపాయలతో ఏపీఎస్ఆర్టీసీకి సంబంధించిన డిస్పెన్సరీస్, గెస్ట్ హౌస్ని ఓపెన్ చేయడం జరిగింది. అభివృద్ధిలో భాగంగా ఏపీఎస్ఆర్టీసీ ముందుకెళ్తా ఉంది. ఈరోజు మా చైర్మన్ గారు, మా ఎండి గారి సమక్షంలో ఇక్కడ chittoor లో కూడా ఇప్పుడు సుమారు యాభై లక్షల రూపాయలతో ఆర్టీసీ బస్సు ప్రాంగణంలోనే ఇది ఏర్పాటు చేసుకోవడం, రేపు ఇక్కడ ఎవరైతే ఎంప్లాయీస్ ఉంటారో వాళ్ళ మంచి కోసం ఇక్కడ డిస్పెన్సరీని అధునాత వసతులతో ఏర్పాటు చేయడం జరిగింది.
అడవి పందుల కోసం అమర్చిన విద్యుత్ వైర్లకు తగులుకొని వేటగాళ్లిద్దరు మృతి చెందిన సంఘటన బంగారుపాళ్యం మండలం బండ్లదొడ్డి గ్రామంలో మామిడి తోపులో చోటు చేసుకుంది. అదే గ్రామానికి చెందిన అప్పయ్య కుట్టి ఇరువురు అటవీ ప్రాంతంలోని అటవీ జంతువులను వేటాడేందుకు వెళ్లారు. ఈ నేపథ్యంలోనే కొంతమంది మామిడి తోపులో విద్యుత్ వైర్లను అమర్చి ఉండటాన్ని గుర్తించలేకపోవడంతో కాళ్లకు తగిలి అక్కడికక్కడే వీరిద్దరు కూడా మృతి చెందారు. ఈ విషయం సోమవారం మధ్యాహ్నం పశువుల కాపర్లు గుర్తించి స్థానిక పోలీసులకు సమాచారం అందించారు. సమాచారం అందుకున్న బంగారుపాళ్యం సీఐ కత్తి శ్రీనివాసులు సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకున్నారు. అలాగే ఫారెస్ట్ అధికారులకు సమాచారం అందించి అందించారు. ఘటనలు చోటు చేసుకుని వీరు విచారణ చేపట్టారు. ఇక రెండు మృతదేహాలు విద్యుత్ ఘాతకానికి కాలిపోయినట్లుగా గుర్తించారు. పోస్టుమార్టం నిమిత్తం మృతదేహాలను బంగారుపాళ్యం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనపై దర్యాప్తు చేపట్టారు. పూర్తి వివరాలు తెలియాల్సింది.
ఈ దినం మార్నింగ్ రాబడిన సమాచారం మేరకు కొదలమడుగు పంచాయతీ బండ్లదొడ్డి గ్రామంలో ఇద్దరు వ్యక్తులు గోవిందయ్య, కుట్టి అనేవాళ్ళు ఎలక్ట్రికల్ షాక్ తగిలి చనిపోయినారని రాబడిన సమాచారం మేరకు అక్కడ సీన్ సీన్ ఆఫ్ అఫెన్స్కి వెళ్ళడం జరిగింది. అది బండ్లపల్లి మామిడి తోటలలో ఉంది. వీళ్ళు వీళ్ళు కందుల కోసం మామూలుగా కందుల కోసం కరెంటు పెట్టినట్లు అక్కడ కనబడతా ఉన్నది. ఇది ప్రైమరీగా దాని మీద వాళ్ళ చనిపోయిన రిలేటివ్స్తో కంప్లైంట్ తీసుకుని కేసు దర్యాప్తు చేస్తూ ఉన్నాం.
చిరుత సంచారం వల్ల ఆందోళన చేయాల్సిన అవసరం లేదు, tirupati డిఎఫ్ఓ సాయిబాబా అన్నారు. సీసీ కెమెరాల ద్వారా మానిటరింగ్ చేయొచ్చు, మొబైల్ ఫోన్స్ ద్వారా సమాచారం అందించవచ్చు అన్నారు. పదిహేను మంది టీం ఏర్పాటు చేసి చిరుత కదలికలు గమనిస్తున్నామన్నారు. అలిపిరి నడక మార్గంలో మరింత కాంతివంతంగా లైటింగ్ ఏర్పాటు చేస్తామని అన్నారు. అలిపిరిలో పది, యూనివర్సిటీ పరిధిలో ఐదు మంది సిబ్బందిని కేటాయించామన్నారు. ఇన్సాట్ కెమెరాలకు సైతం ఏర్పాటు చేశామన్నారు. వ్యర్థాలు అనేక ప్రాంతాల్లో డంపు చేయటం వల్లే చిరుతలు వస్తున్నాయన్నారు. డంపులో ఆహారం కోసం కుక్కలు, ఎలుకలు అధికంగా వస్తున్నాయన్నారు. వాటిని ఆహారంగా చేసుకోవడానికి చిరుతలు ఆ ప్రాంతాల్లో అధికంగా తిరుగుతున్నాయన్నారు. యూనివర్సిటీలో జనసంచారం సమయాన్ని మార్చాలి, చెత్తను డంపింగ్ యార్డులో వేయాలన్నారు. అనేక ప్రాంతాల్లో చెత్తను డంపు చేయడం ద్వారా చిరుత సంచారాలు అధికమవుతున్నాయన్నారు. చిరుతను బంధించాల్సిన అవసరం లేదు, ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందన్నారు. ఏఐ కెమెరాలను రైల్వే ట్రాక్స్, హైవేలకు దగ్గరగా ఏర్పాటు చేస్తామన్నారు. అవసరాన్ని బట్టి పంట పొలాల వద్ద ఏర్పాటు చేసే యోచన కూడా చేస్తామన్నారు. కుంకి ఏనుగులతో chittoor జిల్లాలోని ఎక్కువ అవసరం ఉంటుందని, tirupati జిల్లాలో కుంకి ఏనుగులను వినియోగించే పరిస్థితి ఉండదన్నారు. జాతీయ రహదారులు, రైల్వే ప్రాజెక్టులు, భూసేకరణ నిర్మాణ పనులను నిర్దేశించిన గడువు లోపల పూర్తి చేయాలని tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ అన్నారు. ఈ మేరకు అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. జాతీయ రహదారులు, రైల్వే ప్రాజెక్టు పనులు, Vizag Chennai corridor pipe line పనులు, రైల్వే ప్రాజెక్టు పనులు, ఎల్జీ కంపెనీకి సంబంధించి అంశాలపై పలు భూ సంబంధిత పెండింగ్ నిర్మాణ పనులను ప్రణాళికాబద్ధంగా నిర్ణీత గడువులోగా పూర్తి చేయాలని tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ తెలిపారు. కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో జాతీయ రహదారులకు రైల్వే ప్రాజెక్టు పనులు, వైజాగ్ చెన్నై కారిడార్ పైప్ లైన్ పనులు, రైల్వే ప్రాజెక్టు పనులు, ఏపీఐఐసి సంబంధించి దుగిరాజపట్నం పనులు, శ్రీ సిటీలోని ఎల్జీ కంపెనీకి సంబంధించిన అంశాలకు సంబంధించిన పలు భూ సంబంధిత పెండింగ్ అంశాలు, నిర్మాణ పురోగతి పనులపై జిల్లా కలెక్టర్ వర్చువల్ విధానంలో Tirupati, Nellore, Chennai national highway పీడీలు, tirupati, Sullurpeta ఆర్డీఓలు రామ్మోహన్, కిరణ్మయ్, రోడ్డు భవనాల శాఖ ఎస్ఈ రాజానాయక్, రైల్వే ప్రాజెక్టు అధికారి రాధాకృష్ణ, సంబంధిత మండలాల తహసీల్దార్లు, కాంట్రాక్టర్లు తదితర సంబంధిత అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ tirupati జిల్లాలో జాతీయ రహదారుల అభివృద్ధి కొరకు చేపడుతున్నటువంటి జాతీయ రహదారుల నిర్మాణ పనులు, Vizag Chennai corridor pipe line పనులు, రైల్వే ప్రాజెక్ట్స్ పనులు, పురోగతిలో ఉన్నటువంటి పనులపై రేణిగుంట, పాకాల, tirupati టౌన్కు సంబంధించిన రైల్వే ప్రాజెక్టు పనులను వేగవంతం చేయాలన్నారు. ఆరు లైన్ల రహదారులు నిర్మాణం, రేణిగుంట నుండి చెన్నై రహదారుల పనులు పూర్తి చేయాలని, భూసేకరణకు సంబంధించినటువంటి సమస్యల పరిష్కారానికి చర్యలు చేపట్టాలన్నారు. ప్యాకేజీ రెండు, మూడు, నాలుగు జాతీయ రహదారి పనులు సాగరమాల కింద చేపట్టినటువంటి వాటిని పెండింగ్ లేకుండా రెవెన్యూ డివిజనల్ అధికారులు నేషనల్ హైవే అధికారులతో సమన్వయంతో చేసుకుని నాణ్యతతో పనులు పూర్తి కావాలని అన్నారు. పెండింగ్ భూ సమస్య పరిష్కారానికి సత్వరమే చర్యలు తీసుకోవాలని ఆర్డీఓలను ఆదేశించారు. అలాగే R and B, Panchayati Raj, engineering, irrigation, forest, జలవనరుల శాఖ అధికారులు అందరూ కలిసి సమన్వయంతో పెండింగ్ పనులను నిర్దేశించినటువంటి గడువు లోపల పూర్తి చేయాలన్నారు. ఏపీఐఐసి ప్యాకేజీ ఐదు, ఏడీబీ రోడ్లు పనులు త్వరగా పూర్తి చేయాలని తెలిపారు. ఈ సమావేశంలోని Srikalahasti R D O Bhanuprakash Reddy, Tirupati, Nellore A P I I C zonal మేనేజర్లు విజయ్ భరత్ రెడ్డి, ఎల్ శివకుమార్, tirupati తహసీల్దార్ సురేష్, సంబంధిత తహసీల్దార్, డిప్యూటీ తహసీల్దార్లు, భూసేకరణ శాఖ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. ప్రజా సమస్యల పరిష్కార వేదిక ద్వారా వచ్చే ప్రతి ఆర్జీని నిర్ణీత గడువులోగా రీఓపెన్కి ఆస్కారం లేకుండా నాణ్యతతో కూడిన పరిష్కారం చూపేలా సంబంధిత అధికారులు ప్రత్యేక దృష్టి సారించాలని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ అధికారులను ఆదేశించారు. tirupati కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ హాల్లోని జిల్లా అధికారులతో ప్రత్యక్షంగా రెవెన్యూ డివిజన్ అధికారులు, మున్సిపల్ కమిషనర్లు, తహసీల్దార్లు, ఎంపీడీఓలు, మండల అధికారులు తదితరులతో వర్చువల్ గా ప్రజా సమస్యల పరిష్కార వేదిక అర్జీలపై జిల్లా రెవెన్యూ అధికారి G Narasimhulu, special deputy collector రోజ్మాండ్లతో కలిసి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ మోంతా తుఫాను సహాయక చర్యలో సమిష్టిగా కృషి చేసిన జిల్లా యంత్రాంగానికి ప్రత్యేక అభినందనలు తెలిపారు. రానున్న రెండు మాసాల్లో కూడా ఆర్అండ్బి, పంచాయతీరాజ్, వ్యవసాయ శాఖ అధికారులు ముందస్తు జాగ్రత్తలు పాటించాలన్నారు. అనంతరం రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంకు అధిక ప్రాధాన్యత ఇస్తోందని తెలిపారు. పీజీఆర్ఎస్లో వచ్చినటువంటి ఆర్జీలను నాణ్యతతో గడువులోగా పరిష్కారం చూపాలని, ఎలాంటి అలసత్వం ఉండరాదని తెలిపారు. పరిష్కారం చూపలేని ఆర్జీదారునికి స్పష్టంగా ఎండోర్స్మెంట్స్ చేసి తెలపాలని ఆదేశించారు. రీఓపెన్కి తావు లేకుండా పరిష్కారం చూపాలన్నారు. chittoor సీతంస్ ఇంజనీరింగ్ కళాశాలలో మరో విద్యార్థి ఆత్మహత్య చేసుకున్నాడు. బీటెక్ ద్వితీయ సంవత్సరం చదువుతున్న రుద్ర అనే విద్యార్థి ఘటనకు పాల్పడ్డాడు. మూడో అంతస్తు నుంచి దూకి ఆత్మహత్య చేసుకున్నాడు. గత నెల ముప్పై తేదీన నందిని రెడ్డి అనే విద్యార్థిని మూడో అంతస్తు నుంచి దూకి ఆత్మహత్య యత్నం చేయగా తీవ్ర గాయాలతో చికిత్స పొందుతోంది. వారం రోజుల్లో మరో విద్యార్థి మూడో అంతస్తు నుంచి దూకడంతో విద్యార్థుల్లో ఆందోళన కనిపిస్తోంది.
పుంగనూరులో రాష్ట్ర స్వచ్ఛంద కార్పొరేషన్ చైర్మన్ పట్టాభిరామ్ పర్యటించారు. ఈ మేరకు స్థానిక మున్సిపల్ కార్యాలయంలో ప్రెస్ మీట్ నిర్వహించారు. పుంగనూరులో రాష్ట్ర స్వచ్ఛంద కార్పొరేషన్ చైర్మన్ పట్టాభిరామ్ పర్యటించారు. ఈ మేరకు స్థానిక మున్సిపల్ కార్యాలయంలో ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎంపీ మిథున్ రెడ్డిపై ఫైర్ అయ్యారు. పుంగనూరు ప్రాంతాన్ని తండ్రి కొడుకులు దోచుకుని తిన్నారే తప్ప అభివృద్ధి చేసింది ఏమీ లేదన్నారు. చెత్త మీద పన్ను వేసి ఇరవై మూడు వేల టన్నుల చెత్తను వదిలేసిన ఘనత ఈ చెత్త సభ్యులదే అని పెద్దిరెడ్డిదే అన్నారు. మీరు వదిలేసి వెళ్లిపోయిన ఇరవై మూడు వేల టన్నుల చెత్తను మేము తొలగించామన్నారు. పుంగనూరులో కూటమి ప్రభుత్వం అభివృద్ధి చేస్తూ ఉంటే దాన్ని అడ్డుకునే ప్రయత్నం ఎంపీ మిథున్ రెడ్డి కేంద్రానికి లేఖలు రాస్తున్నాడు అన్నారు. చెత్త తరలించే వాహనాలు మరుగున పడ్డాయి, అవి మీకు కనబడలేదా అని ప్రశ్నించారు. విలాసాలకు మాత్రం కోట్ల రూపాయలు విలువ చేసే బెంజ్ కార్లు, ల్యాండ్ క్రూజర్ కార్లలో తిరుగుతున్నారని ఆరోపించారు. ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి తర్వాత నేనే ముఖ్యమంత్రి అని చెప్పుకొని ఏం అభివృద్ధి చేశారని ప్రశ్నించారు. హైదరాబాద్కు చెందినటువంటి శ్రీ జక్కారెడ్డి శ్రీనివాసులు రెడ్డి అనే భక్తుడు తిరుమల శ్రీవారికి మంగళవారం ఉదయం ముప్పై లక్షల విలువైన ఇరవై రెండు కేజీల వెండి గంగాళాన్ని విరాళంగా అందించారు. ఈ మేరకు శ్రీవారి ఆలయం ముందు ఆలయ అధికారులకు గంగాళాన్ని అందజేశారు. ఈ మేరకు విరాళాన్ని అధికారులు స్వీకరించారు. ఈ సందర్భంగా దాతలకు ప్రత్యేక దర్శనం ఏర్పాట్లు చేశారు.
వాళ్ళు ఆడే ఉన్నారు, ఆడికి పోలేదా?
ఎక్కడికి వెళ్ళలేదు శివ, కంగారు పెట్టుకో.
ఓకే సార్, తీసుకోమండి.
చైతన్న గిరన్న గిరన్న.
తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. ఈరోజు ఉదయం నైవేద్య విరామ సమయంలో తెలంగాణ ఎమ్మెల్యే మల్లారెడ్డి, మాజీ ఎలక్షన్ కమిషనర్ నిమ్మగడ్డ రమేష్ కుమార్ తదితరులు స్వామివారిని దర్శించుకున్నారు. వారికి టీటీడీ అధికారులు ప్రత్యేక దర్శనాన్ని ఏర్పాట్లు చేశారు. దర్శనం అనంతరం ఆలయంలోని రంగనాయకుల మండపంలో తీర్థప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించి పండితులు ఆశీర్వచనం చేశారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. కార్తీక మాసం రెండవ సోమవారం సందర్భంగా srikalahasti వైష్ణవ పుష్కరిణిలో లక్ష దీపోత్సవం. పెద్ద సంఖ్యలో కార్తీక దీపం వెలిగించిన మహిళలు. srikalahasti ఆలయంలో కార్తీక మాసం సందర్భంగా ప్రదోష నంది సేవ, ప్రత్యేక పూజలు నిర్వహించిన అర్చకులు. tirupati జిల్లాలో జాతీయ రహదారులు, రైల్వే, ఇతర అభివృద్ధి పనులపై కలెక్టర్ వెంకటేశ్వర సమీక్షా సమావేశం. త్వరితగతిన పూర్తి చేయాలని అధికారులకు దిశానిర్దేశం. chittoor లో రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి పర్యటన. ఆర్టీసీ బస్టాండ్లో యాభై నాలుగు పాయింట్ ఐదు ఒక లక్షలతో నిర్మించినటువంటి నూతన సముదాయ భవనాన్ని ప్రారంభించిన మంత్రి. ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి V two news.